ఆషాఢ మాస శుక్లపక్ష పౌర్ణమిని గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అని అంటారు. ఈ సంవత్సరం గురు పౌర్ణమి, గురు పూర్ణిమ జూలై పదిన వచ్చింది. ఈ పవిత్రమైన రోజున తమ జీవితానికి మార్గనిర్దేశం చేసిన గురువులను సత్కరించి వారి ఆశీస్సులు తీసుకుంటారు. ఈ రోజున కొంతమంది ఉపవాసం కూడా పాటిస్తారు. హిందూ మతంలో గురువును భగవంతునికి, భక్తునికి మధ్య సంధానకర్తగా భావిస్తారు. వ్యాస పౌర్ణమి అని ఎందుకంటారు? వ్యాస భగవానుడిని మానవాళి మెత్తానికి గురువుగా భావిస్తారు. ఎందుకంటే అతడు వేదకాలపు సంస్కృతినంతా నాలుగు వేదాల్లో సంకలనం చేశాడు. అందుకే అతనిడి వేదవ్యాసుడు అని కూడా అంటారు. అంతేకాకుండా ఇతిహాసంగా పిలువబడే మహాభారత రచన కూడా ఆయనే చేశాడు. అందుకే వ్యాసమహాముని పుట్టినరోజును గురు పౌర్ణమిగా లేదా వ్యాసపూర్ణిమగా జరుపుకుంటారు. గురు పౌర్ణమి గురువు శిష్యుల మధ్య సంబంధానికి ప్రతీక. మన హిందూ పురాణాల్లో ఇటువంటి సంబంధాలకు ఉదాహరణలు అనేకం చూడవచ్చు. రామలక్ష్మణులు విశ్వామిత్రుడు, బలరామకృష్ణులు సాందీపముని, ద్రోణుడు అర్జునుడు, పరశురాముడు భీష్ముడు వంటి గురు శిష్యులు ఎందరో కనిపిస్తారు. గురు పూర్ణిమ నాడు శక్తివంతమైన యోగం. హిందువులు ఈ గురు పౌర్ణిమ నాడు సాయిబాబాను కూడా ఆరాధించి పూజలు చేస్తారు. ఈ పవిత్రమైన రోజున బాబా ఆలయాలన్నీ కిటకిటలాడుతాయి. ఈ ఏడాది ఆషాఢ పూర్ణిమ లేదా గురు పౌర్ణమి జూలై పది అంటే గురువారం నాడు రాబోతుంది. ఇదే రోజున కొన్ని శుభ యాదృచ్ఛికాలు కూడా జరగనున్నాయి. అదే రోజు శక్తివంతమైన ఇంద్రయోగం ఏర్పడుతుంది. ఈ యోగ సమయంలో మనం ఏ శుభకార్యం చేపట్టినా అది విజయవంతమవుతుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. గురు పౌర్ణమి తేదీ, శుభ ముహూర్తాలు. గురు పూర్ణిమ తేదీ జూలై పది గురువారం. తిథి ప్రారంభం జూలై తొమ్మిది బుధవారం తెల్లవారుజామున ఒకటి ముప్పై ఏడు గంటలకు. తిథి ముగింపు జూలై పది అర్ధరాత్రి. బ్రహ్మ ముహూర్తం ఉదయం నాలుగు గంటల పది నిమిషాలు నుంచి నాలుగు గంటల యాభై నిమిషాలు వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాలు నుంచి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాలు వరకు. విజయ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలు నుంచి ఏడు గంటల నలభై ఒకటి నిమిషాలు వరకు. గోధూళి ముహూర్తం రాత్రి ఏడు గంటల ఇరవై ఒకటి నిమిషాలు నుంచి ఏడు గంటల నలభై ఒకటి నిమిషాలు వరకు. గురు పూర్ణిమ రోజున విష్ణువు, లక్ష్మీదేవి, వేదవ్యాసుడిని పూజించడం వల్ల జీవితంలో ఆనందం లభిస్తుంది. ప్రతి కోరిక నెరవేరుతుంది.
గురు పూర్ణిమ రోజున ఆచారాల ప్రకారం ఉపవాసం ఉండటం వల్ల జీవితంలో ఆనందం లభిస్తుంది. గురు పూర్ణిమ రెండు వేల ఇరవై ఐదు తిథి. గురు పూర్ణిమ రెండు వేల ఇరవై ఐదు తిథి పౌర్ణమి తేదీ జూలై తొమ్మిదిన మధ్యాహ్నం ఒకటి పాయింట్ మూడు ఆరు గంటలకు ప్రారంభమవుతుంది. పౌర్ణమి తేదీ జూలై పది రెండు సున్నా రెండు ఐదున మధ్యాహ్నం రెండు పాయింట్ సున్నా ఆరు గంటలకు ముగుస్తుంది. ఈ నేపథ్యంలో గురు పౌర్ణమి పండుగను జూలై పది గురువారం జరుపుకుంటారు. గౌతమ బుద్ధునితో సంబంధం. గౌతమ బుద్ధుని గౌరవార్థం బౌద్ధులు కూడా గురు పూర్ణిమను జరుపుకుంటారు. భారతదేశంలోని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని సారనాథ్లో గురు పూర్ణిమ రోజున గౌతమ బుద్ధుడు తన మొదటి ఉపన్యాసం ఇచ్చాడని బౌద్ధమతస్థులు నమ్ముతారు. పూజ విధి. ఒకటి. ఈ రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం, పూజ మొదలైన రోజువారీ పనులను చేయండి మరియు మీరు మంచి దుస్తులు ధరించేలా చూసుకోండి. రెండు. ఆ తర్వాత వ్యాసజీ విగ్రహానికి పువ్వులు మరియు మంచి సువాసనగల దండను సమర్పించి ఆపై మీ స్వంత గురువును సందర్శించండి. మూడు. మీ గురువును కుర్చీపై లేదా ఎక్కడైనా కూర్చోబెట్టి ఆపై ఒక దండను సమర్పించండి. నాలుగు. ఆ తర్వాత మీ గురువుకు కొంత డబ్బు రూపంలో బట్టలు, పండ్లు, పువ్వులు, దండ మరియు దక్షిణను సమర్పించండి. ఆపై వారి ఆశీర్వాదాలను తీసుకోండి. మహర్షి వ్యాసుడిని మన ప్రాచీన గురువుగా భావిస్తారు. ఈ ప్రసిద్ధ గురు పూర్ణిమ పండుగను వ్యాసజీ పుట్టినరోజుగా జరుపుకుంటారు. అందుకే ఈ రోజును మనకు వ్యాస పూర్ణిమ అని కూడా తెలుసు. మన గురువులను వ్యాసజీలో భాగంగా భావించి వారిని పూజించాలి. ఒకటి. ఈ రోజున గురువును మాత్రమే కాకుండా తల్లిదండ్రులు, తోబుట్టువులు మొదలైన కుటుంబ పెద్దలను కూడా గురువుతో సమానులుగా పరిగణించాలి. రెండు. విద్యార్థి గురువు ఆశీస్సులతోనే జ్ఞానాన్ని పొందుతాడు. అతను అన్ని మానసిక అడ్డంకులను తొలగిస్తాడు. మూడు. గురువు ఆశీస్సులు ఎవరికైనా సరిపోతాయి. జీవితంలో జ్ఞానం మరియు శుభాల వృద్ధిని వ్యక్తి అనుభవిస్తాడు. ప్రపంచంలోని అన్ని విద్యలు, శక్తులు, జ్ఞానం గురువు అనుగ్రహం ద్వారా సాధించబడతాయి. నాలుగు. గురువు నుండి మంత్రాన్ని పొందడానికి కూడా ఈ రోజు శుభప్రదం. ఐదు. ఈ రోజున గురువులకు సేవ చేయడంలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఆరు. ఈ పండుగను స్వచ్ఛమైన హృదయంతో మరియు విశ్వాసంతో జరుపుకోండి. ఈ చిన్న సమాచారం మీ జీవితాన్ని మరింత ఆనందదాయకంగా మార్చుకోవడంలో సహాయపడుతుందని మేము ఆశిస్తున్నాము. గురు పూజ మంత్రం. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వరః. ఈ మంత్రం గురువును బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులతో సమానంగా పరిగణిస్తుంది. గురు పూర్ణిమ శుభాకాంక్షలు.